అదేవిధంగా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పి ఇందాక ఆదోని ఎమ్మెల్యే గారు చెప్పారు. మేమైతే నలభై వేల కనెక్షన్స్ ఈ ప్రభుత్వం అధికారం వచ్చిన ఎమ్మటే నలభై వేల కనెక్షన్స్ ఇచ్చాము. ట్రాన్స్ఫారాలు ట్రాన్స్ఫారాలు కానీ మెటీరియల్స్ కానీ అన్నింటిని కూడా టెండర్ పిలిచాము. దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల ట్రాన్స్ఫారాలు రైతులకు బిగించడం జరిగింది. ఇంకా మిగతా బ్యాలెన్స్ని త్వరగానే పూర్తి చేస్తాము. అదే కాకుండా ఈ నాలుగైదు రోజులు అసెంబ్లీకి వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలామంది వాళ్ళ ప్రాంతాల్లో అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇంకా కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాటిని త్వరగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా అగ్రికల్చర్ కనెక్షన్స్ ఎక్కడన్నా కావాలన్నా సరే తప్పకుండా ఈ ప్రాంతం ఈ ఈ ప్రభుత్వం రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటం కోసం ఏమాత్రం కూడా వెనకాడకుండా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మాధవి గారు కూడా ఇందాక ఎమ్మెల్యే గారు, కడప ఎమ్మెల్యే గారు కూడా కొన్ని బిల్స్ సంబంధించి మా దృష్టికి తీసుకొచ్చారు. ఎక్కువ బిల్స్ వేసి జనాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారని. అట్లాంటి ప్రత్యేకంగా ఏమైనా ఉన్నా సరే తప్పకుండా మా దృష్టికి వచ్చి తీసుకొచ్చిన వాటిని అన్నింటిని కూడా సరిచేస్తాం. గత ప్రభుత్వం ఎడాపెడాగా వాయించిన బిల్లుల్ని ఏదన్నా తప్పులు తప్పులుగా తప్పుడు దానికి కనుక ఏదన్నా బిల్లుల్ని కనుక వేస్తే కనుక వాటిని మా పరిశీలన తీసుకొచ్చి వాటిని అన్నింటిని కూడా డిపార్ట్మెంట్కి పంపించి వాళ్ళు ఏమాత్రం కూడా వినియోగదారులకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా సభ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా సభ్యులందరూ కూడా ఇందాక మేము ప్రవేశపెట్టిన బిల్లుని వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.